గోదావరి గోదావరి నీటి జలాలను ఉత్తరాంధ్ర తీసుకెళ్లేటువంటి పథకమే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం. ఇది ఒక ఎత్తిపోతల పథకం. ఓకే, ఇందులో ఇక్కడ వంశధార స్టేజ్ టూ కూడా ఉంది చూడండి. ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం ఎంత ఇంపార్టెంట్ అంటే ఓవరాల్గా ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అయిపోతుంది ఈ ప్రాజెక్టు వల్ల. ఒకసారి ఏంటో చూడండి. ప్రతిసారి గోదావరికి వరదలు వచ్చినప్పుడు మూడు వేల టీఎంసీల నీళ్ళు వెళ్ళిపోతున్నాయని పోలవరం ప్రాజెక్టు కడుతున్నారు. పోలవరం ప్రాజెక్ట్ ద్వారా కృష్ణా ఆయకట్టుకేమో గ్రావిటీ ద్వారా నీళ్ళు ఇస్తారు. ఇంకొకటి ఈ ఉత్తరాంధ్ర వైపు ఇటువైపు ఎత్తిపోతలో, ఎందుకంటే ఇటు ప్లెయిన్ లాగా ఉంటుంది, ఇదేమో ఎత్తిపోయాలి. సో ఇది ఎత్తిపోతల పథకము, ఇది గ్రావిటీ పథకము. రైట్ కెనాల్ గ్రావిటీ ద్వారా వాటర్ వస్తుంది. అందుకే పోలవరం ప్రాజెక్ట్ని ఒక పర్టికులర్ ఎత్తులో కడుతున్నారు. అది ఎంత ఎత్తు అనేది మీరు కామెంట్ చేయండి. ఓకే, ఇంకొకటి పాయింట్లోకి వద్దాం. ఈ ఏవైతే సముద్రంలో కలిసిపోతున్నటువంటి వాటర్ ఉన్నాయి కదా, వాటిల్ని పోలవరం దగ్గర ఆపి ఎడమ కాలువ నుంచి నూట అరవై రెండు కిలోమీటర్ల నుంచి రోజుకి ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని గనక తొంభై రోజుల్లో మళ్లించగలిగితే ఎన్ని నీళ్ళు అవుతాయి? అరవై మూడు పాయింట్ ఇరవై టీఎంసీల నీళ్ళని తీసుకోగలిగితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలను సస్యశ్యామలం చేయడమే సస్యశ్యామలం చేయడమే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది రెండు వేల తొమ్మిదిలో రెండున శ్రీకారం చుట్టారు. ఓకే, పోలవరం ఎడమ కాలువ నుంచి పదమూడు వేల క్యూసెక్కుల నీటిని వివిధ దశలలో ఎత్తిపోస్తారు. ఓకే, అందులో పెదపూడి రిజర్వాయర్కి తరలిస్తారు. ఈ దశలు గుర్తుపెట్టుకోండి. పెదపూడి రిజర్వాయర్ అనేటువంటిది ఖచ్చితంగా గుర్తుండాలి. మిగిలినవి కూడా ఏ రిజర్వాయర్ అంటే గాదిగడ్డ రిజర్వాయర్లో నీటిని సరఫరా చేస్తారు. ఇంకా మిగతా బ్రాంచ్ కెనాల్స్ అన్నీ గుర్తుపెట్టుకుంటే చాలు. మెయిన్గా ఎన్ని టీఎంసీలను ఎన్ని రోజుల్లో తరలిస్తారు అది మనకి ఇంపార్టెంట్. ఓకే, గుర్తుపెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you.